యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో నేను పంపిస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి తెలంగాణ రాష్ట్రానికి యెహోవా హెచ్చరిక. ఈ ప్రజలు విగ్రహారాధనకి బానిసలుగా మారిపోయారు. ఈ రాష్ట్రాన్ని నేను నాశనం చేస్తాను. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో ఖచ్చితంగా మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు ఈ వీడియో దేనికి పెట్టవలసింది వచ్చిందంటే, ఇది ఒక కలదర్శనం. ఇది కలదర్శనం ఎప్పుడు నాకు దేవుడు కలదర్శనంలో మాట్లాడాడంటే, మరి దేవుడు ఇచ్చిన కలదర్శనం 4వ తారీఖు 10వ నెల 2024 సంవత్సరం. ఇది కరెంట్, ఇది మరి ఫిక్స్డ్గా నేను ఒక డేట్ ఫిక్స్డ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను 67 వీడియోస్, ఇది 68వ వీడియో. ఎందుకే చెప్తున్నాను ప్రియమైన ప్రజలారా, నేను ఏ వీడియో పెట్టినా అది సత్యంగానే జరిగింది. యుద్ధములు లేకపోతే తెగుళ్ళు కానీ, యుద్ధములు కానీ, భూకంపాలు కానీ, లేకపోతే భయంకరమైన గాలి తుఫాన్లే కానీ, ఉష్ణోగ్రత కానీ, ఏ విషయంలో సరే నేను ఏది మాట్లాడుతున్నానో అది దేవుడు నెరవేర్చుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఆయన ప్రవక్తను కాబట్టి, దేవుని ప్రవక్తను కాబట్టి దేవుడిచ్చిన వాక్కే ఈ భూలోకంలో పనిచేస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు చాలామంది నమ్మకపోవచ్చు, ఇదేంటిది తెలంగాణ రాష్ట్రానికి ఏంటి యెహోవా హెచ్చరిక ఏంటి అని చాలామందికి డౌట్లు రావచ్చు ఈ విషయంలో. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ డౌట్లను కాదు కానీ ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే, ఎక్కువ శాతము దేవుని బిడ్డల్ని హింసిస్తున్నారండి. ఎక్కువ శాతం దేవుని బిడ్డల్ని హింసిస్తూ దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు. యెహోవా దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు. రెండోది, యేసు ప్రభుకి ఏళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, ఎన్నో జరుగుతున్నాయండి. అందుకే దేవుడు ఏం చేశాడంటే, ఒక తెగ దేవుడు మరి నేనెందుకో ప్రార్థన నాకు దేవుడు బయలుపరిచాడు, ఒకసారి నువ్వు ఉండిన రాష్ట్రం కోసం ప్రార్థన చెయ్యు అని ప్రార్థన చేయమన్నప్పుడు నేనేం చేశానంటే మోకాల ప్రార్థన చేశానండి తెలంగాణ రాష్ట్రం కొరకు. తెలంగాణ రాష్ట్రం కొరకు నేను మోకాల ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఈ దర్శనం చూపించాడు. ఎందుకంటే మోషే ప్రవక్త కూడా దేవుడు ఒక దర్శనం చూపించలేదు, కానీ రియల్గా చూపించాడు మోషేకి. మోషే గారు ఈజిప్ట్ దేశం నుండి మరి ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొచ్చిన తర్వాత 10 ఆజ్ఞల కోసము దేవుడు మోషేకి ఇచ్చాడు 10 ఆజ్ఞలు. ఈ 10 ఆజ్ఞలు నా ప్రజలకి అందజేయము అని చెప్పినప్పుడు అప్పుడు ఏం చేస్తారు మోషే ప్రవక్త, మరి ఆ 10 ఆజ్ఞల కోసం దేవుని యొక్క దగ్గరికి వెళ్తాడు. దేవుడికి అడిగి అగ్నితో రాయబడిన పలకలో ఆజ్ఞ పలక అనమాట. 10 ఆజ్ఞలు ఒక పలక మీద రాయమని దేవుడు బయలుపరిస్తే ఆ ఆజ్ఞల కోసము కొండ మీదకి మోషే గారు వెళ్తారు. వెళ్ళిన తర్వాత మరి కొంతమంది ప్రజలు ఏమంటారంటే, మరి కొన్ని దినాలు అయిపోయిన తర్వాత కొంతమంది ప్రజలకి అడ్డమైన డౌట్లు వస్తాయి. ఏమని డౌట్లు వస్తాయంటే, వాళ్ళు ఏమనుకుంటారు, ఇంక మోషే రాడు, మోషే ఎక్కడో చనిపోయాడు, లేకపోతే ఏదో అయిపోయాడు, ఇప్పుడు మాకు తప్పనిసరిగా ఒక దేవత కావాలి, ఒక దేవత అయితేనే మేము ఆ దేవతకి దేవుడిగా భావించుకుంటాము అని అన్నప్పుడు, అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారు, ఇశ్రాయేలు ప్రజలందరూ అప్పుడు వీళ్ళోటి ఏమో అర్థం కాలేకపోయింది. ఎందుకంటే మోషే ఎవరి కోసం వెళ్ళాడు? తన ప్రజల కోసం వెళ్ళాడు. 10 ఆజ్ఞలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మోషే రాడు, అతను చనిపోయాడు, అతను ఏదో అయిపోయాడు, అతను పారిపోయాడు, ఏవో కొన్ని నిందలేశారండి మోషే మీద. మోషే మీద నిందలేసి మోషే తన అన్న అహరోన్ని పిలిచి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, అయ్యా మరి మోషే గారు లేరు కదా, మరి నీవే మాకు ఏదైనా ఒక దూడ, ఏదైనా ఒక దేవతను తయారు చేసిస్తావా అని అడిగినప్పుడు అతను ఏమన్నాడంటే, నేనెందుకు అమ్మేస్తాను అన్నప్పుడు తప్పనిసరిగా వీళ్ళు ఇలా గోల చేస్తున్నారని చెప్పేసి అహరోన్ ఏం చేశారంటే, వాళ్ళ దగ్గర బంగారం, వాళ్ళ దగ్గర వెండి, వాళ్ళ దగ్గర బంగారం, వాళ్ళ దగ్గర వెండి, వాళ్ళ దగ్గర బంగారం, వాళ్ళ దగ్గర వెండి, కంచు, రాగి, ఇత్తడి మొత్తం తీసుకొని ఏం చేసి కరిగించి ఏం చేశాడు, ఒక బంగారు దూడను తయారు చేశాడు. ఒక బంగారు దూడను తయారు చేసి ఆ బంగారు దూడను ఇదే మా దేవత అని ఇశ్రాయేలు ప్రజలు ఆ దేవత అని చెప్పేసి ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారంగా డ్యాన్సులు వేస్తూ, ఇష్టానుసారంగా తప్పు పనులు చేస్తూ, పాపం పనులు చేస్తూ వాళ్ళు ఊరేగించిన సమయంలో అప్పుడు మోషేకి దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చేసాడు. అప్పటికి ఇచ్చిన తర్వాత అప్పుడు మోషే గారు కొండ దిగుతుండగా అప్పుడు యెహోవా దేవుడు మోషేకి ఒక మాట చెప్తాడు, మోషే ఇప్పుడు నీవు వెళ్తుంటే ఆ భూలోకంలో ఉన్న ప్రజలు నీకు వ్యతిరేకంగా వాళ్ళు తిరిగి ఉన్నారు అన్నప్పుడు మోషే నమ్మలే. ఏంటి ప్రభువా, వాళ్ళేంటి నమ్మడం ఏంటి, వాళ్ళు మంచిగా ఉన్నారు కదా, వాళ్ళ కోసమే కదా నేను 10 ఆజ్ఞల కోసం మీ వద్దకు వచ్చాను అన్నప్పుడు అప్పుడు ఆ దేవుడు ఒక దర్శనంలో చూపిస్తాడు. చూడు, బండ మీద చూపిస్తాడు ప్రజల్ని, బండ మీద చూడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూడు అంటున్నప్పుడు అప్పుడు ఏమైందంటే గంట గంటకి దేవుడు ఆ చూపించేంత మోషే ఆ బండలో నుండి చూస్తాడనమాట వాళ్ళు చేసిన దరిద్రం అంతా. వాళ్ళు అప్పటికి ఏం చేస్తున్నారు, ఒక బండ దూడని, ఒక బంగారు దూడని తయారు చేసుకొని అదే మా దేవతని పూజ చేస్తూ, ఆ దేవతని పూజ చేసుకుంటూ ఆ బంగారు దూడని చుట్టూ వాళ్ళు తాగుతూ, తాగిన వాళ్ళు తాగుతున్నారు, డ్యాన్సులు వేసిన వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళు తర్వాత పాపం చేసిన వాళ్ళు చేస్తున్నారు, కొందరు రికార్డ్ డ్యాన్సులు వేసిన వాళ్ళు వేస్తున్నారు, భజన చేసిన వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ టైంలో మోషే కింద దిగి కోపంతో ఆ 10 ఆజ్ఞల పలకని ఆ బండ మీద కోపంతో పగల కొట్టేశాడు. చూశారు ప్రియమైన ప్రజలారా, ఇది బైబిల్లో ఉన్న సత్యం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజలు కూడా అలాగే చేస్తున్నారట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా దేవుని బిడ్డలు ఉన్నారు, లేరని కాదు. కానీ దేవుడికి కోపం వచ్చే పనులు చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం వాళ్ళు. దేవుడికి పగ, దేవుడికి రోషం వచ్చే పనులు చేస్తారు. కాబట్టి దేవుడు నాకు చూపించిన దర్శనం ఏంటంటే, నీ ఉండిన రాష్ట్రాన్ని నేను నాశనం చేసేదను. ఈ ప్రజలట విగ్రహారాధనకి బానిసలుగా మారిపోయారు, అందుకే ఈ రాష్ట్రాన్ని నేను నాశనం చేస్తాను, ఇది నా వాక్కు అయినప్పుడు. ఎందుకంటే ఇది ఎక్కడ గోమోర పట్టణం నాకు గుర్తుకొచ్చిందండి మాట అన్నప్పుడు. అబ్రాహం గారు కూడా గోమోర పట్టణం కోసం కూడా దేవుడు ఆ దేశాన్ని, ఆ పట్టణాన్ని నాశనం చేస్తున్నాను. లోతు ఉండిన గోమోర పట్టణం, ఆ పట్టణాన్ని కూడా నాశనం చేస్తానని ఒక ఇద్దరు దేవదూతలు ఆ స్థలానికి వచ్చినప్పుడు లోతు ఎంత భయంకరం పాప ఊబిలో ఉన్నాడు ఆ టైంలో. ఆ పట్టణం అంతా కూడా పాపంతో నిండి ఉన్నది. అయినా సరే దేవుడి దగ్గర అబ్రాహాము మాట అంటాడు. ఏ మాట అంటాడంటే, దేవా 50 మంది వచ్చినా నువ్వు రక్షిస్తావు కదా పట్టణాన్ని అంటాడు. ఓకే అబ్రాము రక్షిస్తాను అంటాడు. 50 మంది కూడా లేరు. 30 మందికి వస్తాడు, 30 మంది కూడా లేరు. 20 మందికి వస్తాడు, 20 మంది కూడా లేరు. 10 మందికి వస్తాడు, 10 మంది కూడా లేరు. 5గురికి వస్తాడు, 5గురు లేరు. ఒక్కడ కూడా లేరు. అందుకే ఆ పట్టణాన్ని దేవుడే అగ్నితో కాల్చివేస్తాడు. అలాగే మరి తెలంగాణ రాష్ట్రం కూడా దేవుడు ఆయన కోపం పగ తీర్చుకోవాలనే ఆయన ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి దేవుని ఉగ్రత దాగి ఉంది తెలంగాణ రాష్ట్రానికి అని దేవుని ప్రవక్తగా నేను పరిశుద్ధాత్మ జ్ఞానంతో చెప్తున్నాను. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్ని దేశాల్లోన విగ్రహానికి భయపడుతున్నారు. కొన్ని దేశాల్లోన విగ్రహాన్ని ప్రేమిస్తున్నారు, విగ్రహాన్ని పూజలు బాగా చేస్తున్నారు. అందుకే ఈ రోజున ఎన్ని దేశాలు నాశనం, ఎన్ని దేశాలు నేలమట్టం అయిపోతున్నాయి చూడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరైనా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన ప్రతి వీడియోలో కూడా నేను ఇదే మాట చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన అధికారం అది. ఎందుకంటే మిమ్మల్ని నేను కించపరచట్లేదు, బాధ పెట్టట్లేదు, మీకు అవమానపరచట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఏది చెప్పమంటే అదే నేను చెప్తాను. మీరు మారుతారా మారకపోతారా నాశనం అవుతారా అదే తరువాత విషయం. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రానికి యెహోవా హెచ్చరిక. చాలామంది అనుకోవచ్చు అన్ని దేశాలు, నేను చెప్పాను కదా మొన్న, ఏమని చెప్పాను, ఆ దేశాల మీద దేవుని ఉగ్రత ఉంది కదా, మా రాష్ట్రానికి కానీ మా దేశానికి కూడా లేదు ఉగ్రత అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు మన రాష్ట్రానికి కూడా దేవుని ఉగ్రత వచ్చింది. నేనేం చేయాల? మీరేమో మారరు, మీరు మారరు. తెలంగాణలో 23 జిల్లాలు ఉన్నాయి. ఈ 23 జిల్లాలు నాశనం అయినా సరే మీరు మారరు. ఇప్పుడు నేనేం చేయాలా? ఒక్కడే నీతిమంతుడు ఉన్నాడా? ఒక్కడే నీతిమంతుడు ఉన్నాడా తెలంగాణ రాష్ట్రంలో? ఎందుకంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని జిల్లాలకి నా ప్రాణగండం ఉన్నదండి.
కొన్ని జిల్లాలకి ప్రాణగండం ఉంది. ఇది యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. ఇప్పుడు ఎన్నో ప్రవచనాలు దేవుడు నా నోటి వాక్కు ద్వారా పలికించాడు, అవి రియల్గా నిజంగానే జరిగినాయి. ఇది కూడా ఇది జరుగుతుంది, ప్రవచనం. ఇది జరగబోయే ప్రవచనం అంటే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇదే సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు. మీరు ఇప్పుడు విగ్రహాల పూజలు చేస్తున్నారు, నేను తప్పుగా మిమ్మల్ని మాట్లాడట్లే. ఈ విగ్రహాల పూజలు 9 రోజులు 10 రోజులు చేస్తారు, లేకపోతే నెల రోజులు 2 నెలలు చేస్తారు. తరచు మీరు చేయరు కదా, చేయరు. కానీ దేవుడు ఉగ్రత ఊరుకుంటా, దేవుని ఉగ్రత ఆగుతుందా? మీరు 2-3 రోజుల్లోన అక్కడ మోషేకి ఒక్క రోజులోనే వాళ్ళు ఒక బంగారు దూడను తయారు చేసుకొని ఇదే మా దేవత అని చెప్పేసి దేవుడిగా భావించినప్పుడే మోషే అక్కడ కోపం చెలరేగి అది బాగా కరిగించి ఇశ్రాయేలు ప్రజలు తాగబెడతాడు. ఆ బంగారు దూడను కరిగించి ఇశ్రాయేలు ప్రజలకి ఒక్కొక్క గ్లాసులు తాగబెడతాడండి. బైబిల్లో ఉంది ఆల్రెడీ వాళ్ళు చేసిన తప్పుకి. ఇప్పుడు మీరు చేసిన తప్పుకి నేనేం చేయాలా? ఒక దేవుని ప్రవక్తగా అడుగుతున్నాను, ఎందుకంటే నేను సైడ్ అయిపోతున్నాను. ఇప్పుడు నా రాష్ట్రము నేను కాపాడుకోవాలని టేచి కూడా ఇప్పుడు లేదు. ఎందుకంటే దేవుడు నాకు లెక్క అడుగుతాడు, ఏమయ్యా నువ్వు నా ప్రవక్తవు కదా, నీవెందుకు నాకు అడ్డు వస్తున్నావు అని అడుగుతాడు. ఎందుకంటే ఇప్పుడు నేను దేవుడికి అడ్డు వెళ్ళినా సరే దేవుడు ఊరుకోడు కదా. ఎందుకంటే ఒకడొక నీతిమంతుడు లేడు కదా తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు సేవకులు మాట దేవుడు ఆలకిస్తాడా? No, I cannot. ఎందుకంటే కొంతమంది అబద్ధ బోధకులు కూడా ఉన్నారు. ఎలా దేవుడు ఆలకిస్తాడు? ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను? దేవుని ప్రవక్తగా దేవుడు నాకు ప్రత్యేకంగా ఆయన ప్రవక్తగా యెషయా ప్రవక్తను ఎలాగైతే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడో నన్ను కూడా దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన ప్రవక్తగా, ఆయన అసిస్టెంట్గా. కాబట్టి ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి, మించిపోయింది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రానికి దేవుని ఉగ్రత రాకమునుపే, తెలంగాణ రాష్ట్రము కొన్ని జిల్లాలు అంతం కాకమునుపే మీరు దేవుని సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాపం పడండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇక్కడ మీ ఇష్టం, నేను చెప్పింది చెప్పాను, దేవుడు చెప్పమన్నాడు, యెహోవా దేవుడు చెప్పమన్నాడు, నేను చెప్పాను అంతే. ఎందుకంటే చాలామంది అనొచ్చు, మీరు కాపాడవచ్చు కదా, నేనెందుకు కాపాడుతాను, నేనెందుకు కాపాడుతాను, నాకేం అవసరం పట్టింది కాపాడడానికి? దేవుడు నాకు తెలియపరిచిన తర్వాత నా నోటంట వచ్చిన వాక్కు అది ప్రవచన వాక్కు కింద ఆ దేవుడు నా నోటంట పలికించితే మరి నేనెందుకు కాపాడాలి? ఒకసారి నేను చూడాలి కదా, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు కుప్పకూలుతాయి.
ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. నేనేం ఆపమన్నానా? నేను ఆపానా? ఆపలేదుగా. దేవా ఒకసారి జరిగించు మూడో ప్రపంచ యుద్ధం, నేను కళ్ళతో చూడాలంటున్నాను. దేవుడు ఇప్పుడు యుద్ధం రెడీ చేశాడు. ఇజ్రాయెల్ పక్షంన ఎన్నో శత్రువులు పోరాటం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు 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 ఇప్పుడు అంతమయ్యకుండా వస్తున్నారు, అంతమయ్యి వస్తున్నారు. రక్తపాతాలుగా మారుతుంది ఆ దేశాలు. నేను అన్నాను, దేవా నాకు సింపుల్గా ఒకసారి చూడాలనిపిస్తుంది అన్నాను. అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కూడా నేను అదే చెప్తాను, దేవుడికి అదే అన్నాను. కొన్ని జిల్లాల్ని హతమార్చిన, కొన్ని జిల్లాల్ని నేను నేలమట్టం చేసినప్పుడు చూస్తాను ప్రభా, నేను కళ్ళతో చూడాలనుకుంటున్నాను అంతన్నా. ఎందుకంటే మీరు మారరు కదా. ఎప్పుడు ఇదే కదా భాగోతం, ఎప్పుడు ఇదే కదా మా భాగోతం. ఈరోజు నేను దేవుడికి అడుగుతాను, దేవా ఈ ప్రజలు మారుతారు ప్రభా, లేకపోతే ఈ ప్రజలు నిన్ను ప్రేమిస్తారు, దేవా ఈ ప్రజలు నిన్ను ఆరాధన చేస్తారు ప్రభా, పశ్చాత్తాపం పడతారని ఈరోజు నేను దేవుని దగ్గర ఒప్పందం చేసిన ఎడలా మీరు మారరు. మారకపోతే నేను దేవుడు నాకు మళ్ళీ ఎక్కడ అడుగుతాడు, ఏం భక్తుడా నీ మాట నేను అంగీకరించాను కదా. మోషే కూడా అలాగే అన్నాడు దేవుడు. ఏమని అన్నాడు? మోషే నీ మాట మీద నేను 10 ఆజ్ఞలు ఇచ్చాను, చూడు ఆ ప్రజలు ఏం చేస్తున్నారు చూడు. వాళ్ళు ఒక దూడను తయారు చేసి ఒక దేవతను ఒక బంగారు దూడను తయారు చేసుకుని చూడు ఎలా డ్యాన్స్లు వేస్తున్నారు, ఎవడిష్టానంత తాగినోడు తాగుతున్నాడు, డ్యాన్స్లు వేసినోడు వేస్తున్నాడు, పాపం చేసినట్టు చేస్తున్నాడు, వీళ్ళని నేను నాశనం చేస్తాను అంటాడు మోషే దగ్గర యెహోవా దేవుడు. మరి అదే పరిస్థితి నాకు ఏర్పడింది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కొరకు. నేను ఏ దేశం కొరకైనా సరే ఆలోచించలేదండి. స్పాట్లో నేను ప్రవచనం పలికేశా. ఇప్పుడు నా రాష్ట్రం కోసం వచ్చింది ఇప్పుడు ఉగ్రత. ఇప్పుడు నేనేం చేయాలి? ప్రవచనం పలకాలా పలకూడదా? మీరు చేసిన దరిద్రానికి ఏం చేయమంటారు చెప్పండి, మీరే చెప్పండి. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలా? దేవా ఆపు ప్రభువా, తెలంగాణ రాష్ట్రాన్ని నీ ఉగ్రత ఆపు చెయ్యు, కొన్ని జిల్లాల్ని నేలమట్టం చేయకు ప్రభువా అని నేను చెప్పినా మీరు మారరు కదా. అక్కడ ఆ కాలంలోనే ఇస్రాయేల్ మారారు, దేవుని ఉగ్రతను తట్టుకోలేక మారిపోయారు, భయపడిపోయి మారిపోయారు. మీరెక్కడ మారుతారు? పాస్టర్లను కొడుతున్నారు, పాస్టర్లు తిడతారు, పాస్టర్లు తిడతారే కాక యేసు ప్రభుని బూతు మాట్లాడతారు, యెహోవా దేవుని కించపరుస్తున్నారు, యెహోవా దేవుడికి హేళన చేస్తున్నారు. మీరు మారరు కదా. అందుకోసమే కొన్ని జిల్లాలు నేలమట్టం అయితేనే మీకు బుద్ధి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా, ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను డేట్ కూడా ఇస్తున్నాను, డేట్ కూడా ఇప్పుడు ఎన్ని వీడియోలో డేట్లు ఇచ్చానో అది ఖచ్చితంగా జరిగి తీరినాయండి. ఇది కూడా 100% జరిగి తీరుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలకి ప్రాణగండం ఉంది. ఇదే సైన్యంలో కాదు యెహోవా వాక్కు.
మరియు యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా ఎక్కడైనా మారండి, బుద్ధి నేర్చుకోండి. ఇంతకాలము మీ దేవుళ్ళు పూజ చేసుకుంటూ వచ్చారు, ఎన్నో దేవుళ్ళు పూజ చేసుకుని వచ్చారు. కనీసము ఇప్పుడైనా యెహోవా దేవుణ్ణి మిమ్మల్ని బాప్తీసం తీసుకోమని చెప్పట్లే. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తున్నాను, నేను బాప్తీసం తీసుకోమని చెప్పట్లే. కానీ యేసును ప్రేమించడం నేర్చుకోండి. మీ దేవతలను ఎలాగ, మీ దేవుళ్ళని ఎలాగ పూజ చేశారో యెహోవా దేవుణ్ణి కూడా గుర్తు చేసుకోండి. లేకపోతే మీరు నేలమట్టం అవ్వడం ఖాయము. నేను దేవుని ప్రవక్తగా నేను చెప్తున్నాను మాట, ఇది 100% జరిగి తీరుతుంది. ఇదే యెహోవా వాక్కు.